హే గైస్, ఎలా ఉన్నారు? ఈ పాకీగాళ్ళు పహల్గామ్ అటాక్ చేసిన తర్వాత మన ఇండియా వేసిన ఎత్తులకి పాకిస్తాన్ చిత్తు చిత్తయి చివరికి చితికిపోయే స్థితికి వచ్చింది. పాకిస్తాన్ ప్రజలు పాకిస్తాన్ గవర్నమెంట్ మీద చేస్తున్న తిరుగుబాటుకి ఇది ఒక శాంపిల్ మాత్రమే. మరి పాకిస్తాన్ ఆర్మీ ఏం చేస్తుంది అని మీకు డౌట్ రావచ్చు. వాళ్ళు ఏం చేస్తున్నారు తెలుసా అని ఈ పాకిగాళ్ళు కరివేపాకుగాళ్ళని తమని తాము ప్రకటించుకొని వితిన్ 2 డేస్లో 5,000 మందికి పైగా రిజైన్ చేశారు.
భయం అది పుట్టించింది ఎవరు? మేము.
ఇలా వీళ్ళు భయంతో పరుగులెత్తడానికి డైరెక్ట్ క్రెడిట్ ఇండియాది అయితే, పాకిస్తాన్ ప్రజలే వీళ్ళపై తిరుగుబాటు చేసిన ఇండైరెక్ట్ క్రెడిట్ కూడా ఇండియాది. అందుకే ఈరోజు వీడియోలో ఈ పాకీల ఆర్మీకి పుట్టిన భయం గురించి, పాకిస్తాన్ ప్రజల్లో పెరిగిన అసహనానికి వెనక ఉన్న కారణం గురించి, చుక్క నీరు కూడా లేకపోవడంతో త్వరలో ఎడారిగా మారబోతున్న పాకిస్తాన్ గురించి మాట్లాడుకుందాం. ఎన్ని విధాలుగా మన చేత మింగుళ్ళు తింటున్నా కానీ ఎందుకు పాకిస్తాన్ వెనక్కి తగ్గట్లేదో కూడా డిస్కస్ చేద్దాం. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా మాత్రమే కాదు, సర్కాస్టిక్గా కూడా ఉండబోతుంది. ఇంకా చెప్పాలంటే పాక్గాల్ని ర్యాంప్ ఆడించే వీడియో అనుకోవచ్చు అనమాట. సో ఈ వీడియోని ఎక్కడ మిస్ కాకుండా చివరి వరకు చూడండి. పాకిస్తాన్ పాకిస్తాన్ నీ పిలక పీకిస్తాన్, పాకిస్తాన్ పాకిస్తాన్ నీ పిలక పీకిస్తాన్ స్కూల్లో చదువుకునే టైంలో సరదాగా పాడుకునే వాళ్ళం. దీన్ని ఇండియా ఇప్పుడు సీరియస్గా తీసుకుని ఈ పాకిగాళ్ళ పిలకలే కాదు వాళ్ళ గిలకల్ని కూడా పీకేసింది అని చెప్పొచ్చు. ముందు ఈ పాకిస్తాన్కి పిలక ఉన్న దగ్గర నుంచి స్టార్ట్ చేసి ఆ తర్వాత వీళ్ళ గుండు వీళ్ళే గురుక్కునేలాగా మనం ఏమేం చేసాం అనేది కూడా చూద్దాం. ముందు ఒకసారి ఈ వీడియో చూడండి. వీడియో పాద్దే, బట్ మళ్ళీ ఈ వీడియో అవసరపడింది.
ये हमने हिंदुस्तान के लिए रखे हैं बाबा। ये जो 130 एटॉमिक हमारे पास वेपन है, वो हमने सिर्फ मॉडल बनाने के लिए नहीं रखे हुए, और आपको पता ही नहीं कि हमने पाकिस्तान के किस किस हिस्से में रखे हुए हैं।
యుద్ధం కనుక జరిగే ఛాన్స్ ఉంటే మన ఇండియా వైపు 130 న్యూక్లియర్ వెపన్స్ని ఎయిమ్ చేసి ఫుల్ ఫోకస్గా పెట్టి ఉంచారంట. ఆ వెపన్స్ని పాకిస్తాన్లో ఎక్కడెక్కడ పెట్టామో కూడా మీ ఎవరికి తెలీదు అని ఒక రైల్వే మినిస్టర్ వార్నింగ్ ఇస్తున్నాడు అని నా లేటెస్ట్ వీడియోలో కూడా చెప్పాను కదా. వాడు అలా ఇండియాని భయపెట్టడానికి వార్నింగ్ ఇస్తే చివరికి ఆ వార్నింగ్కి పాకిస్తానే భయపడి ఇండియాకి అలాంటి వార్నింగ్లు ఇస్తే వాళ్లే మనల్ని లేపేస్తారు అని వీడికి చెప్పి పాకిస్తాన్ మొత్తంలో ఉన్న రైల్వే స్టేషన్స్ అండ్ ట్రైన్స్లో ఆర్మీ వాళ్ళని పెట్టింది అని చెప్పుకున్నాం కదా. ఈ ఆర్మీని చూసుకుని పాకిస్తాన్ తెగ రెచ్చిపోయి ఇండస్ వాటర్ని రిలీజ్ చేయకుంటే యుద్ధానికి రెడీగా ఉండండి, కాసుకోండి అని తొడలు కొట్టాయి. వాటర్ ఇవ్వకుంటే రక్తం పారిస్తాం అని బెదిరించాయి. కానీ నిన్న బయటపడిన విషయం ఏంటంటే ఈ పాకిగాళ్ల వ్యవహారం పైన పటారం లోన లోటారం అని. లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ ప్రకారం ఈ పాకి ఆర్మీలో ఉండే సోల్జర్స్ అండ్ అఫీషియల్స్ ఉంటారు కదా, వాళ్ళందరూ కూడా మన ఇండియాతో యుద్ధం అంటే వాళ్ళ ప్రాణాలు పోవటం గ్యారంటీ అని రిజైన్ చేసి పారిపోయారంట. దీనికి ఒక కారణం మన ఇండియన్ ఆర్మీ ఎక్కువగా ఉండటం అయితే, మరో కారణం మనోళ్ళు డిప్లొమాటిక్ గా స్మార్ట్ మూవ్ తో ఇండస్ వాటర్ ని నిలిపివేయటం. ఈ ఇండస్ వాటర్ వల్ల పాకిస్తాన్ నవరంధ్రాలు ఎలా ఎండిపోతున్నాయో తర్వాత చెప్తాను. ప్రజెంట్ అయితే ఈ పాకీల ఆర్మీలు మన దెబ్బకి ఎలా పారిపోతున్నారో చూస్తే, పహల్గామ్ దాడి తర్వాత మనం వాళ్ళపై యుద్ధం ప్రకటిస్తే వాళ్ళ ప్రాణాలు గాల్లో కలిసిపోతాయని భావించిన పాక్ ఆర్మీ వాళ్ళు కేవలం 2 రోజుల్లో 5,000 మందికి పైగా రాజీనామా చేసి ఇళ్ళకి చెక్కేశారంట. అరే పాకీలు, మేము చెక్కేస్తాం చెక్కేస్తాం అని మాస్ వార్నింగ్లు ఇచ్చారు, చెక్కేటువంటి ఇంటికి చెక్కేయటమా?
మీరు ఇప్పుడు చెప్తున్నారు, ముందే చెప్పాలి కదా.
ఇలా ఎంతమంది ఎక్కడెక్కడి నుంచి చెక్కేసారో చూస్తే 12th corps బెటాలియన్లో నుంచి 200 అఫీషియల్స్, 600 సోల్జర్స్ రిజైన్ చేసి చెక్కేశారంట. అదే నార్థరన్ కమాండ్లో అయితే 100 మంది అఫీషియల్స్, 500 మంది సోల్జర్స్ ఇళ్లకి చెక్కేశారంట. మంగల్ కార్ఫ్ బెటాలియన్లో అయితే 75 మంది అఫీషియల్స్, 500 మంది సోల్జర్స్ పరుగో పరుగు అంట. ఇలా లిస్టు చెప్పుకుంటూ వెళ్తే ఆల్మోస్ట్ ప్రతి డివిజన్లో నుంచి కూడా ఆర్మీ సోల్జర్స్ అండ్ అఫీషియల్స్ ప్రాణాలు అరిచేతిలో పెట్టుకొని పరిగెత్తుతున్నారంట.
అమ్మో పోలీసులు వీళ్ళు వస్తున్నారండి.
మరికొందరు అయితే తెలివిగా సిక్ లీవ్లు, ఆ లీవ్లు, ఈ లీవ్లు అంటూ సెలవులు పెట్టి వెళ్ళిపోతున్నారంట. బట్ ఒరిజినల్ రీజన్ ఏంటి? భయం. ఆ భయం ఎవరు పుట్టించారు? ఇండియా. ఈ పాకీలు ఎప్పుడు మన మీద దొంగతనంగా దాడి చేసినా కానీ మెజారిటీ ఆఫ్ టైంలో పాకీని కరివేపాకులా తీసేసి పక్కన పడేసాం. ఒకసారి వీళ్ళకి బుద్ధి రావాలని మనం సర్జికల్ స్ట్రైక్లు, ఎయిర్ స్ట్రైక్లు అంటూ జస్ట్ దెబ్బకి దెబ్బ తీసాం. అది కూడా సరిపడినంత మాత్రమే. బట్ ఈసారి అలా కాకుండా మనం చేయటమే వాళ్ళకి మూతి ముడ్డి కడుక్కోవడానికి నీళ్లు లేకుండా చేసాం. మన ఇండియాలో ఉన్న పాకిస్తాన్ వాళ్ళందరినీ కూడా మెడ పట్టుకుని బయటికి గెండేశాం. యునైటెడ్ నేషన్స్లో పాకిస్తాన్ని తల కూడా ఎత్తనివ్వకుండా చేసాం. పాకిస్తాన్ మన ఇండియా నుంచి విడిపోయిన దగ్గర నుంచి మన మీద ఈ కరివేపాక్ పాకిగాళ్ళు ఎన్ని అటాక్స్ చేసినా కానీ ఇంతలా మనం ఎప్పుడు రియాక్ట్ అవ్వలేదు. ఈసారి రియాక్ట్ అయ్యాం అని వాళ్ళకి తెలియగానే పాకిస్తాన్ ఆర్మీకి విషయం అర్థమైపోయింది, వాళ్ళ ప్రాణాలు గాల్లో కలిసిపోతాయని. బట్ అది బయటపడింది ఎప్పుడు తెలుసా? ఈ పాకి ఆర్మీ అంతటికి ఒక మైండ్ లేని హెడ్గా ఉన్నాడు కదా, అదే ఆర్మీ చీఫ్ ఆసిఫ్ మునీర్ అని, వాడే ఈ అటాక్ల వెనక ఉన్నాడని మనం ప్రీవియస్ వీడియోలో కూడా చెప్పుకున్నాం. వాడు మన ఇండియాని అది చేస్తాం ఇది చేస్తాం అని చివరికి ఎవరికి తెలియకుండా దేశం వదిలి ఎక్కడికో పారిపోయాడంట. తన ఫ్యామిలీని కూడా తీసుకుని వెళ్ళిపోయాడంట. అంతగా వార్నింగ్లు ఇచ్చిన పిచ్చిన చీఫ్ గాడే ఉచ్చబోసుకొని పరుగు పెట్టి పారిపోయాడంటే వాడిని చూసుకొని వాడి ఆర్డర్స్ని బ్లైండ్గా ఫాలో అయ్యే సోల్జర్స్లో ఇంకెంత భయం చేరుకుంటుందో మీరే థింక్ చేయండి. అందుకే బ్రతికుంటే బలిసాకు తినొచ్చు అని పారిపోతున్నారు. ఇక్కడ మన ఇండియన్ ఆర్మీ గురించి కొంచెం మాట్లాడుకోవాలి. మన ఇండియన్ ఆర్మీ ఎప్పుడు కూడా ధైర్యాన్ని కోల్పోయిన సిచ్యువేషన్ రాలేదు. పాకిగాళ్ళు మనల్ని అటాక్ చేసిన ప్రతిసారి కూడా దెబ్బకి దెబ్బ తీస్తూనే ఉన్నాం. మన ఇండియన్ గవర్నమెంట్ తరతరాల నుంచి శాంతం ప్రశాంతం అంటూ పాకిస్తాన్ మీద పెద్దగా ఫోకస్ చేయలేదు. కానీ ఇండియన్ ఆర్మీ మాత్రం గాయపడిన సింహం పగ తీర్చుకోవడానికి కాచుకొని కూర్చున్నట్టు ఇండియన్ గవర్నమెంట్ ఎప్పుడెప్పుడు ఫుల్ పవర్స్ ఇస్తుందా, పాక్ గాళ్ళ లెక్కలు తేల్చి వాళ్ళకి చుక్కలు చూపిద్దామా అని ఎదురు చూస్తూనే ఉంది.
ఈ తొక్కలో మీటింగ్లు ఏంటో నాకు అర్థం కావట్లేదు. 10 మంది ఉన్నారు, అందరిని లేపేస్తే ఇంటికి వెళ్ళిపోవచ్చు.
ఒకవేళ ఇండియన్ గవర్నమెంట్ కనుక మన ఆర్మీకి ఒక కనుసైగ చేస్తే చాలు,
5 గంటలు, 5 గంటలు.
మసి.
ఈ పాక్ ఆర్మీ వాళ్ళకి మనలా డైరెక్ట్గా అటాక్ చేసేంత ధైర్యం లేదు, ఓకే. కానీ డిఫెన్స్ చేసుకునేంత ధైర్యం కూడా లేకుండా అలా పారిపోవటం ఏంట్రా బాబు? ఈ సినిమాలో ఎన్టీఆర్ దాగినట్లు కొంచెం ధైర్యం నీళ్లు ఇవ్వాలి, అప్పుడైనా పారిపోకుండా ఉంటారేమో. ఓ సారీ, ధైర్యం ఇచ్చే నీళ్ళంటే గుర్తొచ్చింది, వీళ్ళకి మొదటి నుంచి కూడా ధైర్యం ఇచ్చే నీళ్ళని మనమే ఆపేసాం కదా,
Emotional damage.
లేకుంటే వీళ్ళకి ఎంత కండకావరమో చూడండి. లండన్లో మన ఇండియన్స్ పాకిస్తాన్ హై కమిషన్ ముందు పహల్గామ్ అటాక్ గురించి ప్రొటెస్టులు చేస్తుంటే ఈ పాకిస్తాన్ అఫీషియల్ మన ఇండియన్స్ని ఉద్దేశించి చేసిన గెస్చర్ ఇది. అందరినీ చంపేస్తాం అని వార్నింగ్ ఇచ్చాడు. దానికి మనోళ్ళు ఇచ్చిన మాస్ రిప్లై చూడండి. మీకు ముడ్డి కడుక్కోవడానికే నీళ్లు లేవు, ఇంక మీరేం బీగుతారా మమ్మల్ని అని అదే ప్రొటెస్ట్లో పాకిస్తాన్ని ర్యాగింగ్ చేశాడనమాట.
ముసలుడే గాని మహానుభావుడు.
మన ఇండియన్ తాత అన్నట్టు ప్రజెంట్ వీళ్ళకి ముడ్డి కడుక్కోవడానికి కూడా నీళ్లు లేవు. ఇలా మనం వాటర్ ఆపేయటం వల్ల పాకిస్తాన్ ఎలా గింజుకుంటుందో చూద్దాం. ఒకసారి ఈ విజువల్ చూడండి. ఇది ప్రజెంట్ పాకిస్తాన్లోని సింధు రాష్ట్రంలో జరుగుతున్న విధ్వంసం అనమాట. మన ఇండియా వాళ్ళకి వాటర్ ఆపేయటంతో అక్కడ ప్రజలు గవర్నమెంట్ మీద విరుచుకుపడి నానా రచ్చ చేస్తూ వెహికల్స్ని రోడ్ల మీదకి వచ్చి అల్లర్లు చేస్తున్నారు. అది మాత్రమే కాదు, ఈ పాకిస్తాన్ ప్రజలు తమ పాకిస్తాన్ ఆర్మీని కూడా లెక్క చేయకుండా దొరికినోళ్ళని దొరికినట్లు పెచ్చకొట్టుడు కొడుతున్నారంట. దాంతో ఆర్మీకి వెన్నులో వణుకు పుట్టింది. ఒకవైపు బలూచిస్తాన్ వాళ్ళు, ఇంకోవైపు మన ఇండియా, ఇంకోవైపు మన ఇండియా వాటర్ ఆపేయటం వల్ల పాకిస్తాన్ ప్రజలు, ఇలా మూడు వైపుల నుంచి దాడి జరుగుతూ ఉండటంతో పాకిస్తాన్ గవర్నమెంట్ ఇప్పుడు మూడు చెరువుల నీళ్లు తాగుతుందన్నమాట. సారీ, వీళ్ళ కడుక్కోవడానికి కూడా నీళ్లు లేవు కదా. ప్రజెంట్ ఈ సిచ్యువేషన్లో ఈ పాకిస్తాన్ ప్రజలు పాకిస్తాన్ గవర్నమెంట్తో ఏమంటున్నారు తెలుసా? ఇప్పటికే మేము ఈ దేశంలో నానా కష్టాలు పడుతున్నాం, ఇప్పుడు నువ్వు వెళ్ళి ఇండియాని గెలికావు, వాళ్ళకి మండింది, వాళ్ళు మనల్ని ఎండగడుతున్నారు. నిద్రపోతున్న సింహాన్ని గెలికి మరీ కండ పీకించుకోవటం అంటే ఇదే అని. జనరల్గా ఒక దేశంలో ఇంటర్నల్గా గొడవలు ఎన్ని ఉన్నా కానీ వేరే దేశం వాళ్ళు మన జోలికి వస్తే అందరం ఈ గొడవలన్నింటినీ పక్కన పెట్టి ఆ దేశంతో పోరాడతాం, అంతేగాని ఆ గొడవకి వచ్చిన దేశాన్ని సపోర్ట్ చేయం. బట్ పాకిస్తాన్ ప్రజలు మాత్రం ఇండియాతో గొడవ వద్దు అని తమ దేశాన్ని తిడుతున్నారు. ఆర్మీ వాళ్ళు కనిపిస్తే కొట్టడానికి కూడా వెనకాట్టలేదు. ఈ ప్రజలు అంతగా రెచ్చిపోతున్నారంటే దీనికంటే ముందు వీళ్ళు చాలా గట్టిగానే ఎఫెక్ట్ అయి ఉంటారు కదా. అందుకే ఒకసారి మనం నీళ్లు ఆపేయటం వల్ల పాకిస్తాన్ ప్రజలపై దెబ్బ ఎంత గట్టిగా పడిందో చూద్దాం. ఫస్ట్ పాయింట్ ఏంటంటే, ఈ పాకిస్తాన్లో 80% అగ్రికల్చర్ మనం విడుదల చేసిన ఇండస్ వాటర్తోనే పండుతాయి. ఇప్పుడు మనం నీళ్లు ఆపేయటంతో పాకిస్తాన్ పంట పొలాలు మొత్తం ఇంకొన్ని రోజుల్లో బీడు భూములుగా మారిపోబోతున్నాయి. అందుకే పాకిస్తాన్లో అందరికంటే రైతులు దేశం మీద కోపంతో ఉన్నారు. మీకు తెలుసు కదా, రైతులు తలుచుకుంటే రాజ్యాలే కూలిపోయాయని. ఇప్పుడు పాకిస్తాన్ పరిస్థితి కూడా అలాగే ఉంది. ఇంకా సెకండ్ పాయింట్ ఏంటంటే, నీళ్లు లేకపోవడంతో నీటి మీద ఆధారపడిన ప్రతి వస్తువు సప్లై కూడా బాగా తగ్గిపోయింది. దాంతో రేట్లు బాగా పెరిగిపోయాయి. దాంతో ఈ పాకిస్తాన్ ప్రజలకి తినటానికి ఆస్తులు అమ్ముకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఒక లీటర్ పాలు 150 రూపాయలు, లీటర్ ఆయిల్ 500 రూపాయలు, ఇలా ప్రతి వస్తువు రేట్లు కూడా బాగా పెరిగిపోయాయంట. వీటన్నిటికంటే కాస్ట్లీ ఐటమ్ ఏంటో చెప్పనా? Water bottles. వీటి గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. ఎందుకంటే ప్రజెంట్ సిచ్యువేషన్లో పాకిస్తాన్లో most demand item water bottle. ఈ బాటిల్స్ కోసం వీళ్ళు ఒకరిని ఒకరు చంపుకున్న అందులో ఆశ్చర్యం ఏమీ లేదు. అంత ఘోరంగా ఉంది పాకిస్తాన్ పరిస్థితి. మనం వాటర్ ఆపేసి 10 days కూడా అవ్వలేదు, దానికే పాకిస్తాన్ ఎంతగా విలవిల్లాడిపోతుందంటే అదే ఈ వాటర్ని ఇంకొన్ని రోజులు హోల్డ్ చేస్తే పాకిస్తాన్కి పంచనామా కూడా అయిపోతుంది. ఇక్కడ మీలో కొందరు ఒక మాట అనొచ్చు, అంటే చాలా కొంతమంది ఈ మాట అంటారు, వాళ్ళ కోసం కూడా నా దగ్గర ఆన్సర్ రెడీగా ఉంది. వీళ్ళు అడిగే క్వశ్చన్ ఏంటంటే, బ్రో మనం యుద్ధం పాకిస్తాన్ ఉగ్రవాదులతో, పాకిస్తాన్ గవర్నమెంట్తో, పాకిస్తాన్ ఆర్మీతో కదా, మరి నీళ్లు ఆపితే ఎఫెక్ట్ అవుతుంది పాకిస్తాన్ ప్రజలు కదా, అది తప్పు కదా అని. దానికి నేను చెప్తున్న విషయం ఏంటంటే, మీరే ఒకసారి థింక్ చేయండి. పాకిస్తాన్ మన నుంచి విడిపోయిన దగ్గర నుంచి మనల్ని ఎన్నోసార్లు దొంగ దెబ్బతీసింది, ఎన్నోసార్లు మన ప్లేసుల్ని ఆక్రమించాలని మన మీద యుద్ధాలు చేసింది. దానివల్ల మన ప్రజలు ఎంతోమంది చనిపోయారు. అయినా కానీ ఎప్పుడు కూడా ఇండియా ఇలా వాటర్ని ఆపింది లేదు. దానివల్ల పాకిస్తాన్ ఇంకా రెచ్చిపోయి ఇలా ఉగ్రవాదుల్ని మన మీదకి పంపుతూనే ఉంది. అలానే పహల్గామ్కి కూడా పంపించి అమాయకులైన చంపింది. ఏ ధైర్యంతో? వాళ్ళు ఏం చేసినా కానీ మనం పెద్దగా రియాక్ట్ అవ్వము అనే ధైర్యంతో. వాళ్ళని ఇలాగే వదిలేస్తే నెక్స్ట్ టైం కాదు కదా, నెక్స్ట్ వచ్చే 1000 సంవత్సరాలైనా సరే ఇలానే చేస్తారు. అందుకే ఈసారి వాళ్ళ మైండ్ సెట్ని గొయ్య తీసి పూడ్చి పెడదాం అనే ఉద్దేశంతోనే ఇలా ఏనాడు లేని విధంగా మనం రియాక్ట్ అయ్యాం. జస్ట్ లైక్ కుక్క కాటికి చెప్పు దెబ్బ. ఇంకా పాకిస్తాన్ ప్రజల గురించి అంటారా, మనం నీళ్లు ఆపటం వల్ల పాకిస్తాన్ ప్రజల్లో చైతన్యం వచ్చింది, తిరుగుబాటు మొదలైంది. గవర్నమెంట్ని దించేయొచ్చు కూడా, ఆర్మీని వీళ్ళు లెక్క చేయటం లేదు కనుక ఆర్మీ చీఫ్ గాళ్ళ పప్పులు ఇంకా ఉడకపోవచ్చు. ఈ ప్రజలు ఇంకొంచెం ధైర్యం చేస్తే చివరికి దేశం ప్రజల చేతిలోకి వెళ్ళే ఛాన్స్ కూడా ఉంది. కొత్త ఇంటిని కట్టాలంటే పాత ఇంటిని పడగొట్టక తప్పదు కదా, ఇది కూడా అలాగే అనమాట. అయినా పాకిస్తాన్ గవర్నమెంట్కి లేని నొప్పి మనకెందుకు చెప్పండి. ఒకవైపు ఇంతలా పాకిస్తాన్ ప్రజలు కష్టాలు పడుతున్నారు, మరోవైపు ఆర్మీలో నుంచి వేలల్లో ప్రజలు వెళ్ళిపోతున్నారు. అయినా కానీ పాక్ గవర్నమెంట్కి సిగ్గు వచ్చిందంటే లేదు, ఇంకా మనతో యుద్ధం చేయడానికి కాలు దువ్వుతూనే ఉంది. ప్రీవియస్ వీడియోలో చెప్పా కదా, ఈ పాకిస్తాన్ గవర్నమెంట్ ఒక జాంబీ లాంటిది. మనం దీని కాళ్ళు చేతులు నరికేసినా కానీ ఎదుటి వారిని నాశనం చేయడానికి ముందుకు వస్తూనే ఉంటుంది. లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే ఈ జాంబీ పాకీగాళ్ళు మనపై యుద్ధం చేయడానికి రెడీగా ఉన్నట్టు తెలుస్తుంది. వాళ్ళు రెడీ అంటే మనం డబుల్ రెడీ అంటూ మన దేశం కూడా యుద్ధానికి సిద్ధంగా ఉన్నట్లు తెలుస్తుంది. ఆ యుద్ధం రేపో మాపో జరిగే ఛాన్సెస్ కూడా ఉన్నాయని కొన్ని వార్తలు కూడా వస్తున్నాయి. ఒకవేళ యుద్ధమే కనుక జరిగితే ఈ పాకిస్తాన్ ఇంకా లైఫ్లో కోలుకోలేని దెబ్బ మనం కొట్టాలని, మన ఇండియా వైపు చూడాలంటే వాళ్ళకి వెన్నులో వణుకు పుట్టేంత షాక్ వాళ్ళకి మనం ఇవ్వాలి అని కోరుకుంటున్నాను. టోటల్గా మన ఇండియాతో పెట్టుకుంటే ఈ ఆక్ పాక్ కరివేపాక్ గాళ్ళకి ఇలా పాకీకి మడతడిపోయే టైం ఇంకొన్ని రోజుల్లోనే రాబోతుంది. ఆ అప్డేట్స్ మిస్ కాకూడదు అనుకుంటే వెంటనే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కనే ఉన్న గంట సింబల్ కూడా యాక్టివేట్ చేయండి. సో that's what today. ఈ వీడియో మీకు అనిపించింది కింద కామెంట్లో పోస్ట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ నుండి నాకు సపోర్ట్ చేయాలనుకుంటే వెంటనే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. Bye bye.